మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడి అని వారిని హెచ్చరించాను. దేవుడు బైబిల్ గ్రంథములో ఎన్నో హెచ్చరికలు ఇచ్చాడు. దేవుని ప్రజలుగా ఈ లోకములో మనకు దేవుడిచ్చిన ప్రాధాన్యత, ఆధిక్యత, ప్రపంచములో ఏ జాతికి లేని భాగ్యం ఏమిటి అంటే ఈ దేవునిని విశ్వసించిన ప్రజలకు మాత్రమే you are belong to God, నీవు దేవునికి చెందినవాడవు, you are belong to God's people, దేవుని ప్రజలకు చెందినవారు అని దేవుడు కేవలము పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే ఆ ఆధిక్యతనిచ్చాడు. అలా ఇవ్వడానికి కారణం వారేదో గొప్ప సౌందర్యవంతులు లేక శక్తిమంతులు లేక వారిలో ఏదో పెద్ద నేపథ్యం, బ్యాక్గ్రౌండ్ ఉందనో కాదు, కానీ because God's presence was with them all the time. దేవుని సన్నిధి ఆ ప్రజల మధ్యలో ఉండినందువలన ఆ ప్రజలకు దేవుని ప్రజలు అనబడే ఆధిక్యత, దేవుని ప్రజలుగా పిలవబడే భాగ్యము, దేవుని ప్రజలుగా చలామణి అయ్యే కృప దొరికింది. అంతే తప్ప వారి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ను బట్టి దేవుడు వారిని పిలవలా, ఎంచుకోలా, ఆ ప్రాధాన్యతనివ్వలా. ఈ వాక్యంలో దేవుని ప్రజలైన వారు ఎక్కడున్నా, ఏ ప్రజలైనా, ఏ ప్రాంతములో ఉన్నా దేవుడిస్తున్నటువంటి ఒక పిలుపు, దేవుడిస్తున్న హెచ్చరిక ఏమిటంటే, దేవుని ప్రజలారా, మీరు ఎక్కడున్నా వారినే. మరి దేవుని ప్రజలకున్న రకరకాలైన పేర్లు ఉన్నాయి మనకి. అందులో అన్నిటికంటే అత్యధికంగా దేవుణ్ణి వెంబడించే వారికి ఇవ్వబడిన ఒక పేరు ఏమిటంటే, మనల్ని అందరినీ ఏమని పిలుస్తుంది ఈ లోకము అంటే, మనల్ని చెప్పండి విశ్వాసులు అని పిలుస్తుంది కదా. మనం ఎవరమట? విశ్వాసులం. అంటే మనలో దేవుని యందలి విశ్వాసం పుష్కలంగా ఉంది అని మనకు నమ్మకం లేకపోయినా సమాజానికి ఉంది బాగా.